రైతులు పోరాటం చేయడానికి వస్తున్నారు. మినిమం సపోర్ట్ ప్రైస్ మాకు కావాలి, మేము అది కూడా ఎంఎస్ స్వామినాథన్ ఇచ్చినటువంటి ఫార్ములా ప్రకారంగా ఒక రైతు ఒక కింటాలు ధాన్యాన్ని కానీ పంటను కానీ పండించడానికి ఎంత ఖర్చు అవుతుందో ఆ పంటకు 50% అదనంగా యాడ్ చేసి మినిమం సపోర్ట్ ప్రైజ్ను ఇలా నిర్ణయించాలి. ఆ నిర్ణయించడం అంటే దాన్ని చట్టబద్ధం చేయాలి, ఎవరు మార్చకుండా ఉండాలి. దాంతోపాటు ఇంకా 23 పంటలకు మాత్రమే మినిమం సపోర్ట్ ప్రైజ్ ఇస్తున్నారు. చిన్న చిన్న అంటే వరి, గోధుమ ఇలాంటి తినుమండ ఇట్లా కాదు, భారతదేశంలో పండించేటువంటి పంటలకు, అది పంటలకు కానీ కూరగాయలకు కానీ అనేకమైనటువంటి దుంపలకు కానీ బంగాళదుంపలకు కానీ భూమిలో పెరిగేటి ఉంటాయి, తీగవారి పెరిగేది ఉంటుంది, 6 నెలలకు ఒకసారి వచ్చే సంవత్సరం ఉంటాయి. ఈ విధంగా రైతులు అనేక రకమైనటువంటి దిగుబడులు, అనేక రకమైనటువంటి పంటలు రావడం వల్లనే, అనేక విటమిన్లతో కూడినటువంటి పౌష్టికాహారం మనకు అందడం వల్లనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాం. అంటే రైతులను ఇవాళ రైతులకు కావాల్సినటువంటి 23 పంటలే కాదు, ఇంకా 60కి పైగా ఎన్ని పంటలు అయితే రైతులు ఈ దేశంలో పండిస్తారో అన్ని పంటలకు కూడా మద్దతు ధర ఉండాలని చెప్పి రైతులు మూడే మూడు కోరుకుంటారు. ఒకటి, ఎంఎస్పి నిర్ణయించాలి, మినిమం సపోర్ట్ ప్రైస్ ఉండాలి. అది ఎట్లా ఉండాలి? ఎంఎస్ స్వామినాథన్ ఫార్ములాకు ఆధారంగా ఉండాలి. రెండోది ఏం చేయాలంటే ఆ ఎంఎస్పి ఏదైతే ఉందో దానికి చట్టబద్ధత ఉండాలి. మూడోది ఏంటంటే పండించిన పంటలన్నిటికీ 23 పంటలకు మాత్రమే 2-3 పంటలకు ఇచ్చి చేతులు దులిపించుకుంటే అంటే కాదు, ఈ దేశంలో రైతులు పండించే వరి, గోధుమ, మొక్కజొన్న తైదులకెళ్ళి మొదలు పెడితే, బెబ్బర్లు, పెసర్లకి, ఉలువలకెళ్ళి మొదలు పెడితే, ఇక మిర్చి కానీ పాలకూర కానీ అనేక పంటలు, పత్తి కానీ లేదంటే కందులు కానీ ఇంకా పెసర్లు కానీ అనేక పంటలు ఉన్నాయి కదా, అనేక పంటలకు కూడా మద్దతు ధర కావాలి అని చెప్పి రైతులు కోరుకుంటున్నారు. ఈ మద్దతు ధర ఇవ్వడం వల్ల రైతు కుండాలు బాగుపడతాయి. ఆదాని అంబానీలకు 25 లక్షల కోట్లు ఎగ్గొట్టమని చెప్పినటువంటి నరేంద్ర modi ఇలా పేద రైతుల యొక్క నడ్డి విడుస్తా ఉన్నాడు. ఒక పేదవాడు డబ్బులు లేనిది ఈ దేశంలో బతకలేని పరిస్థితికి వచ్చింది. అదేవిధంగా అందుకనే ఆ డబ్బులు కొండపోయి కార్పొరేట్ శక్తులకు ఇచ్చుకుంటా పేదలను డబ్బులు లేని పేదలుగా తీర్చిదిద్దుతున్నటువంటి నరేంద్ర modi ని ఇంటికి పంపాల్సిందేనని చెప్పి రైతులు నిర్ణయించుకున్నారు. రైతుల దెబ్బ నరేంద్ర modi అబ్బా అన్నట్టుగా ఈ దేశంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున విప్లవం వచ్చి రైతు ఉద్యమము ఇలా అగ్నికిరణలాగా ఎగిసిపడేటువంటి అవకాశం సంపూర్ణంగా కనబడుతుంది. ఇలాంటి సందర్భం లోపల congress పార్టీ ఈ ఎంఎస్ ప్రైజ్కు ఈ రైతులు ఇచ్చినటువంటి డిమాండ్లకు, మూడే డిమాండ్లకు స్వాగతం పలికింది. congress పార్టీ అధికారంలోకి వస్తే ఎంఎస్పి నిర్ణయిస్తాం, ఎంఎస్పిని ఎంఎస్ స్వామినాథన్ కమిటీ ఏదైతే నిర్ణయిస్తుందో, ఏ సూత్రం అయితే చెప్పిందో ఆ సూత్రం ప్రకారంగా రైతులకు మేము ఎంఎస్పి ఇస్తామని చెప్పి congress పార్టీ రాహుల్ గాంధీ చెప్పిండు, మల్లికార్జున ఖర్గే చెప్పిండు. మేము చెప్పడమే కాదు, చట్టబద్ధత కల్పిస్తామని కూడా congress పార్టీ చెప్పింది. చట్టబద్ధత కల్పించడమే కాదు, 23 పంటలకే కాదు, ఎన్ని పంటలు రైతులు పండించినా అన్ని పంటలకు మద్దతు ధర ఉంటుందని చెప్పి congress పార్టీ ముందుకు రావడం వల్ల నరేంద్ర modi గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. వన్ సైడ్ అయిపోయింది, గెలుపు నాదే అనుకున్న నరేంద్ర modi కి ఇలా నిద్ర లేని రాత్రులు గడిచేటువంటి రోజులు వచ్చినాయి. కాబట్టి 100కి 100% చెప్తున్నా, ఖచ్చితంగా ఢిల్లీ నడివీధుల్లో ఈ దేశంలో ఉన్నటువంటి రైతులందరూ చేరుకున్న తర్వాత మీ అందరికీ వణుకు పుట్టే తప్ప ఎవరైతే దేన్ని అయితే అధికారము డబ్బులు దోసుకొని మీడియాను దగ్గర పెట్టుకొని మేము ఆటలు ఆడుకుందాం అనుకున్నటువంటి నరేంద్ర modi కి ఇక తప్పనిసరి పరిస్థితిలో మీడియా ప్రజల్లోకి రావాల్సి వస్తుంది. ఇక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలు చూపించకపోతే ఆ మీడియాను ప్రజలు చీల్చి చెండాడతారని చెప్పి ఇలా 100% రైతులకు తప్పనిసరి పరిస్థితుల్లోనే మద్దతు ఇస్తా ఉన్నది.